ఇంగ్లీష్లో మనం గ్రామర్ నేర్చుకునేటప్పుడు first person singular, first person plural, second person singular, second person plural, third person singular, third person plural, వీటి గురించి వినే ఉంటాం. అసలు ఫస్ట్ పర్సన్ singular plural అంటే ఏంటి, Second person singular plural అంటే ఏంటి, Third person singular plural అంటే ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక విషయం గురించి నేను మాట్లాడాలి అంటే, ఎదుటి వ్యక్తులతో ఏదైనా ఒక విషయం గురించి నేను మాట్లాడాలంటే ఫస్ట్ నా గురించి నేను మాట్లాడుకోవాలి. నా గురించి నేను మాట్లాడుకోవాలి కాబట్టి నేను ఫస్ట్ పర్సన్ అవుతాను. ఫస్ట్ పర్సన్ నేను అవుతాను. అంటే నేను అంటే ఇంగ్లీష్లో ఐ. మరి నేను ఒక్కనే కదా, ఒక్కనే కాబట్టి నేను సింగులర్. నాకు సంబంధించి మా రిలేటివ్స్ అంటే మా చుట్టాలు ఒక ముగ్గురు వచ్చారు అనుకుందాం. అంటే ఫస్ట్ పర్సన్కి సంబంధించిన వాళ్ళు, అంటే నాకు సంబంధించిన వాళ్ళే వీళ్ళు. నేను వాళ్ళల్లో కలిసిపోయి వి అన్నాను, అంటే మేము అని చెప్పాను. అంటే మేము అనేది plural కదా, అంటే చాలా మంది ఉన్నాం కాబట్టి plural. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఫ్రెండ్ వచ్చాడు అనుకోండి, అతను నా ఫ్రెండ్ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను అతను సెకండ్ పర్సన్ అవుతాడు. నేను అతని సెకండ్ పర్సన్ అని చెప్తాను, అంటే యు అని చెప్తాను. అంటే అతన్ని నేను ఏమి అన్నాను, ఫస్ట్ పర్సన్ ఏమంటున్నాడో అది ఇక్కడ ఇంపార్టెంట్. నేను అతన్ని, నా ఫ్రెండ్ని యు అని పిలిచాను, అతన్ని సెకండ్ పర్సన్గా నేను కన్సిడర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అతనికి సంబంధించిన వాళ్ళు, అంటే సెకండ్ పర్సన్కి సంబంధించిన వాళ్ళు ఒక ముగ్గురు వచ్చారు, వాళ్ళని అతన్ని కలిపి నేను మీరు అన్నాను, అంటే యు అన్నాను. ఇంగ్లీష్లో మీరు అన్నా నువ్వు అన్నా యు అని వర్డ్ వస్తుంది, ఒకే వర్డ్ వస్తుంది. కాబట్టి నేను సెకండ్ పర్సన్ singular వచ్చినప్పుడు యు అని అన్నాను. Second person plural అంటే చాలా మంది, వాళ్ళు నలుగురు ఉన్నారు కాబట్టి వాళ్ళని యు అని చెప్పాను. And next third person. Third person అంటే నేను నా ఫ్రెండ్ కాకుండా వేరే వ్యక్తులు వచ్చారు. అంటే వాళ్ళు ఎవరెవరు, హీ అనే వ్యక్తి, షీ అనే ఆమె, ఇట్ అంటే మనం ఏదైనా చెప్తాం, ఏదైనా ఒక వస్తువు గురించి కానీ ఏదైనా ఒక యానిమల్ గురించి ఇది అది అని చెప్తాము కదా, అనే సందర్భాలలో it use చేస్తాం. మరి హీ అనేది సింగులరే కదా, ఒక్కడే కదా. షీ అనే అమ్మాయి ఒక్క సింగులరే కదా, ఒక్కళ్ళే కదా. ఇట్ ఏదైనా ఒకదాని గురించే కదా చెప్తుంది, ఇది అంటే ఒకదాని గురించే కదా చెప్తుంది అన్నప్పుడు ఇక్కడ he, she, it అనేవి సింగులర్స్ అవుతాయి. ఏమి singulars? Third person singulars. And next వచ్చేసి నేను he, she, it వీళ్ళందరినీ కలిపి దే అన్నాను. దే అంటే చాలా మంది ఉన్నారు కాబట్టి అందరినీ కలిపి చెప్పాను కాబట్టి వాళ్ళు plural అవుతారు. ఇప్పుడు ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. ఇక్కడ first person singular, first person singular అంటే ఎవరు? I. And first person plural అంటే we. And second person singular అంటే you. Second person plural అంటే యు.
Third person singular he, she, ఇట్లు అవుతాయి. మరి థర్డ్ పర్సన్ plural వచ్చేసి దే అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.